1984 October 31 operation blue స్టార్కు ప్రతీకారంగా నాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీని అంగరక్షకులైన ఇద్దరు సిక్కులు ఆమె నివాసంలో కాల్చి చంపారు. ఈ వార్త బయటికి వచ్చిన మర్నాటి నుంచి 4 రోజుల పాటు దేశ రాజధాని సహా దేశవ్యాప్తంగా సిక్కుల హననం ప్రారంభమైంది. డైరెక్ట్ యాక్షన్ డే తరహాలో జరిగిన ఈ బీభత్సకాండకు నాయకత్వం వహించింది కాంగ్రెస్ నాయకులన్నది జగమెరిగిన సత్యం. కొన్ని వేల మంది సిక్కులను అత్యంత క్రూరంగా కాంగ్రెస్ కార్యకర్తలు హతం చేయగా వేల మంది నిర్వాసితులయ్యారు. ఇక కట్ చేస్తే దాదాపు 4 దశాబ్దాల తర్వాత ఇందిరాగాంధీ మనవడు రాహుల్ ఈ మచ్చను చెరిపేసేందుకు విదేశీ గడ్డ మీద సిక్కులపై అపరిమితమైన ప్రేమ కురిపించాడు. తొలిసారి మైనారిటీ కమిషన్ చైర్మన్ గా ఒక సిక్కును నియమించిన ఇద్దరు సిక్కు కేబినెట్ మంత్రులను కలిగిన బీజేపీ ప్రభుత్వ పాలనలో సిక్కులకు దేశంలో తలపాగా ధరించి ధైర్యంగా తమ గురుద్వారకు వెళ్లే హక్కు కూడా లేదంటూ వాపోయారు. ఇక నిర్భయంగా నిర్భావంగా అసత్యాలను ప్రవచించాడు. దేశ విభజనకు కారణమైన జిన్నా విభజిత భారతమైనా ఉండాలి లేదా విధ్వంసమైన భారతమైనా ఉండాలన్న మాటలకు అనుగుణంగా విదేశాలకు వెళ్లిన ప్రతిసారి రాహుల్ ఈ రీతిలో మాట్లాడటం, ప్రవర్తించడం ప్రమాదకరంగా మారింది. ఇక మొన్న మొన్నటి వరకు ప్రమాదకరం కాని పప్పుగా అందరూ ముద్దుగా పిలుచుకునే రాహుల్ గాంధీ నూతన జిన్నాగా అవతరించడం దేశహితం కోరే వారందరికీ ఆందోళన కలిగించే విషయం. 10 సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ విద్రోహం చేసైనా అధికారం చేజిక్కించుకోవాలనుకుంటుందని ఈ మాటలతో, యత్నాలతో తేట తెల్లమవుతుంది. అసలు రాహుల్ గాంధీ ఏమన్నాడో తెలుసుకుందాం. ప్రధాని మోదీ ఈ నెలలో అమెరికాలో జరగనున్న ఐరాస సమావేశానికి హాజరవుతారని వార్తలు వచ్చిన వెంటనే రాహుల్ అమెరికా పర్యటన నిర్ణయమైంది. ప్రధాని కన్నా ముందే ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తూ వర్జీనియాలోని హెర్నాడన్లో ఒక కార్యక్రమంలో మాట్లాడిన రాహుల్ భారతదేశంలో మత స్వేచ్ఛ గురించి, ముఖ్యంగా సిక్కుల స్వేచ్ఛ గురించి మాట్లాడి రాజకీయ వివాదం సృష్టించాడు. ముందు అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది ఉపరితలంలో రాజకీయ అంశం అనిపించుకోవచ్చా అంటూ ఒక వ్యక్తిని స్టేజ్ మీదకి పిలిచి, నీ పేరేంటి, ఒక సిక్కుగా భారతదేశంలో తలపాగా ధరించేందుకు అనుమతిస్తారా, కడీ ధరించేందుకు గురుద్వారకు హాజరయ్యేందుకు అనుమతిస్తారా అన్నదే ఈ పోరాటం అన్నాడు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ యువకుడు మరో రోజే తాను ఇటీవలే భారతదేశం నుంచి తిరిగి వచ్చానని, తనకు అటువంటి సమస్యలేమీ ఎదురు కాలేదని, తనను పిలిచి నిలబెట్టి బలిపశువుగా చేశారని వ్యాఖ్యానిస్తూ ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కోసమేర్పు. కాగా తీవ్రవాది ఖలిస్తానీ వేర్పాటువాద నేతగా చెప్పుకునే గురుపత్వంత్ సింగ్ పన్ను మాత్రం రాహుల్ వ్యాఖ్యలను ఆహ్వానించడమే కాదు, తాము ఇంతకాలం చేస్తున్న చెప్తున్న విషయం ఇదేనంటూ వ్యాఖ్యానించి రాహుల్ తమవాడేనన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఇక భారతదేశంలో సిక్కు మతం గురించి రాహుల్ అవగాహన లేమిని ఈ వ్యాఖ్యలు బయటపెట్టడమే కాదు, అత్యంత ప్రమాదకరమైనవి కూడా. ఎందుకంటే హిందూ మత గర్భం నుంచి ఎటువంటి వైషమ్యాలు లేకుండా ఉద్భవించిందే సిక్కు మతం. వాయువ్య ప్రాంతంలోని హిందూ కుటుంబాలు ఒక కుమారుణ్ణి సిక్కు పంతాలో చేరేందుకు అనుమతించి తాము మాత్రం హిందువులుగా కొనసాగారు. అలా సిక్కులుగా మారిన వారందరూ ధర్మాన్ని కాపాడేందుకు పోరాడిన వారే. హిందూ సిక్కుల మధ్య సంబంధాల భాగస్వామ్యంతో కూడినవి. సహపంక్తి భోజనాలు ఇరు వర్గాల మధ్య వివాహాలను ప్రోత్సహించినవే. కనుక వారు హిందువులను తమలో ఒకరిగా చూస్తారే తప్ప పరాయి వారిగా కాదు. చిత్రం ఏంటంటే మైనారిటీల భూములను కబ్జాలు చేసుకుని హిందువుల జైనుల ఆలయాలను కూలదోసి ఎక్కడ పడితే అక్కడ మసీదులను నిర్మించుకునే భారతదేశంలో మత స్వేచ్ఛ గురించి అమెరికాలో ప్రస్తావించడం ద్వారా మోదీ ప్రభుత్వాన్ని, దేశ ప్రతిష్టను మసకబార్చాలన్నదే లక్ష్యంగా రాహుల్ పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. పైగా ఈ మైనారిటీలను ఆర్థిక సంస్కర్తలుగా కీర్తిస్తూ వర్తమానంలో దేశం ఇంతటి గొప్ప బహుళత్వాన్ని వ్యతిరేకించడం అంటే వైదిక విశ్వాసాల సారమైన తరతరాలుగా వస్తున్న బహుళత్వాన్ని, పరమత సహనాన్ని అవమానించడమేనంటూ ప్రకటించడం దేశ సంస్కృతి గురించి అతడి అజ్ఞానానికి ప్రతిబింబిస్తుంది. ఇక బీజేపీకి వ్యతిరేకంగా ఒక దుష్ప్రచారానికి సిక్కులను ఒక పరికరంగా చేసుకోవడం అత్యంత విషాదకరం. ఇందిరా హత్యానంతరం ప్రధాని అయిన రాజీవ్ గాంధీ దృష్టికి జరుగుతున్న ఈ దాడుల అంశాన్ని తీసుకొచ్చినప్పుడు ఒక పెద్ద వృక్షం కూలినప్పుడు భూమి కంపించడం సహజమే అంటూ తన మనసులో విషయాన్ని వెలగక్కిన విషయాన్ని ఎవరూ మరవలేదు. అందుకే తమపై దాడులు పునరావృతమవుతాయేమోనన్న భయంతో ఆ సమయంలో మాత్రమే అనుక్షణం సిక్కులు వణికిపోయారు. అంతగా మొఘలులకు కూడా సిక్కులు భయపడలేదని చరిత్ర చెప్తోంది. అంతటి పోరాట యోధులైన సిక్కులపై అమానవీయ దాడులు, హననానికి నాయకత్వం వహించిన జగదీష్ టెట్లర్ వంటి పలువురు కాంగ్రెస్ నాయకులను పార్టీ తర్వాత ఎంపీలను, మంత్రులను కూడా చేసింది. దాదాపు 3000 మందికి పైగా సిక్కులు ఈ అమానవీయ దాడులలో మరణించారని ప్రభుత్వ గణాంకాలు. ఈ లెక్కల్లోకి రాని వారు ఎంతో మంది చెప్పలేం. ఢిల్లీలో ఉన్న విధవా కాలనీ ఈ అమానవీయతకు చిహ్నమే. అక్కడ నివసిస్తున్న మహిళలను అడిగితే చెప్తారు ఎవరు ఏమిటనేది సత్యం. ఇక 1984 సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న సిక్కులు, ముఖ్యంగా ఉత్తర భారతంలో ఉన్న వారు అనేకులు అజ్ఞాతంలోకి వెళ్ళగా అనేక మంది పురుషులు సిక్కు మతంలో నిషేధించడమైనప్పటికీ గుండు చేయించుకున్నారు. రక్త దాహంతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్న అల్లరి మూకల నుంచి తమను తాము కాపాడుకునేందుకు, సిక్కులుగా గుర్తింపబడకుండా ఉండేందుకు అనేక మంది సిక్కులు తమ విశ్వాసాన్ని వదిలి తలపాగాలను తొలగించి జుత్తును కత్తిరించుకోవడమో గుండు చేయించుకోవడమో జరిగింది. ఈ విషయాలేవి రాహుల్ గాంధీ తెలుసుకోలేదా, లేక కావాలని విస్మరిస్తున్నారా అన్నదే ప్రశ్న. ఇక రాహుల్ గాంధీ పప్పు కాదు దేశానికే ముప్పు. రెండవ ఎపిసోడ్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Are voice ఇది మనందరి ఛానల్. ప్రతిరోజు మేము అడుగుతూనే ఉన్నాం, బట్ సహాయానికి ముందుకు వచ్చే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఒక లక్ష్యంతో ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. ఈ లక్ష్యం ముందుకు వెళ్ళే మార్గంలో మీ అందరి ఆర్థిక చేయూత అనేది చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయొచ్చు. ఒక్క రూపాయి నుంచి ఎంత సహాయమైనా మన are voice కోసం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, వీలైనంత లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. జై భారత్.